హాయ్ అండి, ఇన్ని రోజులు ఈ టిప్ మిస్ అయినందుకు చాలా ఫీల్ అవ్వాల్సి వస్తుంది. ఎందుకంటే అంత మంచి టిప్ అనమాట ఇది. బంతి పూలతో, బంతి పూలనే కాదు, చామంతి పూలు మన ఇంట్లో మనం దేవుడికి పెట్టుకున్న తర్వాత కూడా మన గుమ్మాలకి పెట్టుకుంటాం కదా, ఆ పువ్వులైనా కానీ అయిపోయేటప్పుడు తీసేస్తాం. అలా తీసినప్పుడు మీరు ఏం చేస్తారంటే తీసి మనం మామూలుగా గంగా నదిలో కలిపేస్తూ ఉంటాం. అలా కాకుండా మీరు ఇలాగా ఆ రేకులు అన్నది విడదీయండి. ఇప్పుడు నేను తీస్తున్నట్టుగా చాలా మంచి ఉపయోగం అండి ఇది, ఖర్చు లేని పని అనమాట. మీకు నచ్చుతుంది. పైగా మళ్ళీ మనం ఈ పువ్వుల్ని దేవుడి కోసమే వాడతాం. ఇప్పుడు విచిత్రం ఏంటంటే అంత మంచి టిప్ అనమాట. నేను అందుకోసమని బంతి పూలు మనకి గుమ్మానికి కట్టినవి ఉంటే అవి తీస్తే ఈరోజు నేను ఈ విధంగా తయారు చేస్తానండి. తయారు చేస్తూ మీకు చూపిస్తున్నాను. పువ్వుల రేకులు అన్నది మొత్తం తీసేసుకోవాలి. దాని వెనకాల గ్రీన్ కలర్ కాడ ఉంటుంది చూసారా, ఆ కాడ అన్నది వద్దండి, ఉంచొద్దు, అది పక్కన పెట్టేసేయండి. ఆ రేకులు అన్నది తీసుకోండి. తీసుకొని ఇప్పుడు పెనం వెలిగించి, స్టవ్ వెలిగించండి. స్టవ్ వెలిగించి పెనం పెట్టుకోండి. పెనం బాగా వేడెక్కనివ్వండి. మాది కొంచెం మందం పెనం, బాగా వేడెక్కాలి. వేడెక్కిన తర్వాత మీరు పువ్వుల రేకులు అన్నది ఆ పెనం మీద వేసుకోండి. పువ్వులు ఆల్రెడీ మనం గుమ్మానికి కట్టుంటాం కాబట్టి పచ్చి అంత ఉండదు. ఒకవేళ పువ్వులు లేకపోయినా బయట నుంచి తెచ్చైనా ఇది చేసుకోవచ్చండి. ఒకవేళ పచ్చి ఉంటే కొంచెం ఎక్కువసేపు ఏగాలి. మామూలుగా అయితే ఎండలో పెట్టుకుంటే సరిపోయిద్ది. ఎండలో పెట్టాలంటే అది ఎండేసరికి టైం పడుతుంది కదా. అలా కాకుండా ఇలా స్టవ్ మీద అనుకోండి, మనకి చాలా ఈజీగా ఫాస్ట్గా ఆ పువ్వుల్లో ఉన్న రేకల్లో ఉన్న తడి అన్నది ఇంకిపోయి పువ్వులు అన్నది పూర్తిగా మనకి ఎండిపోయినట్టుగానే అవుతాయండి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా చాలా తక్కువ టైంలో 5 నిమిషాలు పువ్వులన్నీ మనకి తడి అన్నది పోయి ఎండిపోతాయి. ఈలోపు మిక్సీ జార్ తీసుకొని దాల్చిన చెక్క ఒకటి, ఆ తర్వాత కొద్దిగా ఎక్కువ కాదు లవంగం మొగ్గలు ఒక 3-4 వేసుకొని ఆ పువ్వుల రేకులు చల్లార పెట్టుకున్న తర్వాత అవి కూడా మిక్సీ జార్లో వేసుకోండి. వేసుకున్న తర్వాత మెత్తగా మిక్సీ పట్టుకొని రండి. వచ్చి ఒక ప్లేట్లో వేసుకోండి. వేసుకొని ఇప్పుడు 2 కర్పూరం బిళ్ళలు, అది మెత్తగా మనకి నలిపితే నలిగిపోతాయండి. 2 కర్పూరం బిళ్ళలు అందులో వేసుకోండి. ఇందులో మనం వేసుకుంది లవంగం మొగ్గలు, దాల్చిన చెక్క, ఆ పువ్వులు మిక్సీ పట్టుకొని వచ్చిన తర్వాత 2 కర్పూరం బిళ్ళలు అందులో వేసుకున్నాం. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక్కసారి కలపండి. కలిపిన తర్వాత మన ఇంట్లో సాంబార్ అని ఉంటుంది కదండి, మనం ధూపం వేసుకుంటాం కదా, అందులో మెత్తని పొడి ఉంటుంది చూసారా, ఆ పొడి ఒక్క స్పూను అందులో చల్లండి. ఇప్పుడు నేను చల్లిన విధంగా చల్లిన తర్వాత ఒకసారి కలపండి. మళ్ళీ మొత్తం కలిసిన తర్వాత ఇప్పుడు నెయ్యి వేసుకోండి.
దీపారాధనకి మనం నెయ్యి వాడుకుంటాం కదండి, ఆవు నెయ్యి, ఆ నెయ్యే వేసుకోండి. నెయ్యి వేయడం వల్ల కూడా స్మెల్ బాగుంటుంది, మనకి చాలా మంచిది కూడా. ఆ నెయ్యి అనేది మరీ ఎక్కువ వేయకండి, ముద్దలాగా అయ్యేటట్టుగా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ధూప్ స్టిక్స్ మనం ఎలా తయారు చేసుకుంటామో ఆ విధంగా ఎన్ని వస్తే అన్ని చేసుకోండి. ఇవేమి ఎండలో పెట్టవసరం లేదండి, నీడలోనే అలా పెట్టుకోవచ్చు. ఎక్కువ టైం కూడా పట్టదు, వెంటనే ఎండిపోతాయి అన్నమాట. నాకైతే 6 అయ్యాయి, చిన్న చిన్న చేశాను. 6 అయినాయి, పెద్ద చేస్తే 5 అవుతాయి అంతే. ఈ విధంగా చేయండి. ఈలోపు పక్కన కొంచెం సేపు ఒక 10 నిమిషాలు అలాగా పక్కన పెట్టండి, అవి ఎండుతాయి. ఎండేలోపు ఇంకోటి మీకు చూపిస్తాను. కుక్కర్ తీసుకోండి. తీసుకొని అందులో ఇంకా పువ్వులు రేకులు ఉన్నాయి కదా, అవి అందులో వేయండి. వేసి ఒక చెంబు నీళ్ళ వరకు ఆ కుక్కర్లో పోయండి. పోసిన తర్వాత స్టవ్ మీద పెట్టండి. పెట్టి మూత పెట్టేసేయండి. మూత పెట్టి విజిల్ కూడా పెట్టేసేయండి. ఒక్క విజిల్ రానివ్వండి. ఒక విజిల్ మాత్రం కంపల్సరీ రానివ్వాలండి. వచ్చిన తర్వాత ఒక విజిలే చాలు, స్టవ్ కట్టేసేయండి. కట్టేసి చల్లారి పెట్టుకోండి. చల్లారిన తర్వాత మూత తీస్తే మనకు ఆ పువ్వుల రేకులన్నీ బాగా ఉడికి నీళ్ళ కలర్ అన్నది చాలా వరకు మనకి మంచి ఎల్లో కలర్ వచ్చేస్తుంది అనమాట, గోల్డ్ కలర్లో వస్తాయి. ఇప్పుడు ఆ నీళ్లు మీరు వడపోసుకోండి. ఇక ఆ పువ్వుల రేకులతో మనకి పని లేదు, మనకి నీళ్ళు మాత్రమే కావాలి. ఆ నీళ్ళు కొంచెం చల్లారి పెట్టుకోండి. ఆ నీళ్ళల్లో మీరు ఏం చేయాలంటే కర్పూరం బిళ్ళలు ఉన్నాయి కదండి, ఆ బిళ్ళలు చేతితో నలిపితే ఈజీగా నలిగిపోతాయి. 2 బిళ్ళల వరకు వేసుకోండి. ఇది చాలా పవర్ఫుల్గా పనిచేస్తుందండి మన ఇంట్లో. ఇలా 2 బిళ్ళలు వేసుకున్న తర్వాత స్ప్రే బాటిల్లో ఈ నీళ్ళు అనేది మీరు పోసేసుకోండి. పోసేసుకొని మంచం కింద, ఆ కర్టన్స్ వెనక, స్టవ్ కింద, మెస్సులు, అలాగే కిటికీలు, కిటికీల సైడ్ భాగం, అలాగే మన కబోర్డ్స్ ఉంటాయి చూసారా, కబోర్డ్స్ కింద భాగం చెదలు పట్టకుండా, ఆ తర్వాత చిన్న బొద్దింకలు పురుగులు రాకుండా, బల్లులు కూడా తిరగకుండా, అలాగే అదొక రకమైన స్మెల్ అన్నది వర్షాకాలంలో వచ్చే స్మెల్ రాకుండా చాలా వరకు కూడా ఇది మీకు కాపాడుతుందండి. చూడ్డానికి బంతి పూలే కానీ నిజంగా ఆ స్మెల్ అన్నది మీకు మైమర్పించేస్తుంది. చాలా బాగుంటుంది, చాలా కొత్తగా ఉంటుంది. రూమ్ స్ప్రే అయితే మనం ఏ విధంగా చేసుకుంటామో ఆ విధంగా మీరు చేసుకున్నారంటే నిజంగా రూమ్ స్ప్రే ఎలా ఉంటుందో అంత బాగుంటుంది. కర్పూరం బిళ్ళలు కూడా వేసాం కాబట్టి చాలా మంచి స్మెల్ వస్తుంది. నైట్ పడుకునేటప్పుడు అయితే స్టవ్ పక్కన ఇలా తుడిచేసి మనం వెళ్ళి ఇంకా రాము కాబట్టి అక్కడ బల్లులు రావు, పురుగులు బొద్దింకలు లాంటివి ఏమీ రావండి. మీరు ఎక్కడ కావాలన్నా ఈ విధంగా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. చూశారు కదా. అలాగే నేను కిటికీ కర్టన్స్, మంచం వెనక, మంచం బ్యాక్ సైడ్ మనకి తొందరగా మనం వెళ్ళము కదా, అప్పుడు ఆ టైంలో అక్కడ చిన్న చిన్న దోమలు అన్నవి ఇరుక్కొని ఉండిపోతూ ఉంటాయి, అవి కూడా లేకుండా ఇలా మీరు చేశారంటే మీకు నిజంగా చాలా మంచిగా ఉంటుందండి. చూడ్డానికి కూడా బాగుంటుంది. ఇది చాలా రోజులు ఈ నీళ్ళు కూడా మనకి నిల్వ ఉంటాయి, ఇబ్బంది ఏమీ ఉండదు. బంతిపూల రేకులే కదా, మనం ఏమి అందులో కెమికల్స్ ఏమి కలపలేదు కదా, అందుకని చెప్పి నేను కర్టన్స్ కానీ మంచం కానీ మొత్తం అన్నిటికి కూడా కొట్టి చూపిస్తున్నాను. బాగుంటుంది, మీకు నచ్చుతుంది అనుకున్నాను. నచ్చితే అందరికీ షేర్ చేయండి, ఒక లైక్ అయితే ఇవ్వండి. ఈలోపు మనకి 10 నిమిషాలు పావుగంట అయిపోయింది కదా, నేను ఒకటి తీసుకొని వచ్చాను. తీసుకొని వచ్చి ఇప్పుడు మీకు వెలిగించి చూపిస్తాను చూడండి. ఇది ఎంత పవర్ అంటే నిజంగా పొగ అన్నది చాలాసేపు వస్తుందండి మన ఇంట్లో. వెలిగించేసి కొంచెం సేపు కాలిన తర్వాత మళ్ళీ ఆర్పేసేయండి. ఆ పొగ మనకు కావాలి. ఆ పొగ రూములన్నీ ఎన్ని రూములు ఉంటాయి అన్ని రూముల్లో మీరు తిప్పండి, అసలు ఎంత మంచి స్మెల్ వస్తుందంటే ఆహా ఎంత బాగుందో అన్నట్టు వస్తుంది. చాలా బాగుంటుంది, దోమలు ఉండవు, మంచి స్మెల్ వస్తుంది. ఆ తర్వాత అసలు ఏమంటారు, చూడ్డానికే కాదండి పీల్చడానికి కూడా చాలా బాగుంటుంది. మనకి కూడా ఆ పొగ అన్నది పీలుస్తుంటే మనకు కూడా చాలా ఆరోగ్యం, అంత మంచి మనం వాడింది అందులో చాలా మంచిది వాడాము. ఆ తర్వాత గుడ్ చాలా అంటే వైబ్రేషన్స్ అన్నది చాలా బాగుంటాయి, చూడ్డానికి కూడా బాగుంటుంది, మీకు నచ్చుతుంది, చాలా బాగుంటుంది. రూమ్లో మంచం కింద టేబుల్ కింద అలా పెట్టి చూడండి. ఇవి ఒకటి రోజుకొకటి మీరు కాల్చుకున్నారంటే నిజంగా చాలా బాగుంటుందండి. ఇంట్లో ఎట్లాంటి దోమలు కూడా మీకు రావు, వచ్చినా అవి అసలు ఈ పొగకు ఉండవు, వెళ్ళిపోతాయి బయటికి. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే అందరికీ షేర్ చేయండి, అలాగే ఒక లైక్ అయితే ఇవ్వండి, చాలామందికి రీచ్ అవుతుంది అనుకుంటున్నాను. మీకు నచ్చితే కామెంట్ కూడా చేయండి ఎలా ఉందని చెప్పి షేర్.